తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల ఇరవై ఏడవ తారీఖు శనివారం, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఇర్మియా గ్రంథము ముప్పై మూడో అధ్యాయం మూడో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ప్రియమైన వారలారా, దేవుడైనటువంటి యెహోవా ఇర్మియా ప్రవక్తకు ఈ మాట తెలియజేస్తున్నాడు. ఇర్మియా ప్రవక్త సెరసాలలో ఉన్నప్పుడు రెండవసారి దేవుడు ఇర్మియా ప్రవక్తతో మాట్లాడుతూ, నువ్వు నాకు మొర్రపెట్టయ్యా, నేను నీకు ఉత్తరమిస్తాను. నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నీకు నేను తెలియజేస్తాను అన్నాడు. అంటే ప్రవక్తకి అనేక సంగతులు దేవుడు తెలియచేశాడు. ప్రియమైన వారలారా, ఇర్మియా దేవునికి మొర్రపెడితే ఎన్నో గూఢమైన సంగతులు దేవుడు యిర్మీయాకు తెలియచేసి ఆనాటి దినాలలో ఆ ప్రవక్తను నడిపించినట్లుగా మనం చూస్తాం. దేవుని పిల్లలుగా మనం ఏ పరిస్థితిలో ఉన్నా దేవునికి మొర్రపెట్టినప్పుడు మన పరిస్థితులన్నీ చక్కదిద్ది నడిపించేవారు ఆయనే. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరు మాకు ఇచ్చిన మరొక దేవుని బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని ఆరోగ్య బలాలతో నింపమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.